మిత్రులారా నమస్కారం. Bantu Ramuloo గారి క్రైమ్ డైరీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు తల్లిదండ్రులు పిల్లల్ని కనటానికి ఎంత ఆరాట పడతారు, ఎందుకు పిల్లల్ని కంటారు, కన్న తర్వాత పెంచి పోషించడానికి ఎన్ని కష్టాలు పడతారు, ఆ తర్వాత వాళ్ళు ఎలాంటి బాధ్యతలు కలిగి ఉండాలని తల్లిదండ్రులు భావిస్తారు, ఇలాంటి విషయంలో పిల్లలు తల్లిదండ్రుల విషయంలో చట్టాలు ఏం చెప్తా ఉన్నాయి, అదేవిధంగా ఆయా ధర్మశాస్త్రాలు ఏం చెప్తా ఉన్నాయి, అంతేకాకుండా పిల్లల బాధ్యత ఏమిటి తదితర అంశాలని Bantu Ramuloo గారి నుండి తెలుసుకుందాం. వారు రిటైర్డ్ DSP గారు. DSP గారు రిటైర్ అయి తన అనుభవాలని సమాజానికి అందించాలనేటువంటి తపనతో, మంచిని పంచాలి అనేటువంటి తపనతో, అందరిలాగా రిటైర్డ్ అయిన తర్వాత ఇంట్లో కూర్చోవటం కాకుండా సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనేటువంటి తపనతో వారు యూట్యూబ్ ఛానల్ పెట్టారు. వారితో మనం ఈ విషయాలు మాట్లాడుకుందాం. రాములు గారు నమస్కారం అండి.
నమస్తే.
చాలా సంతోషం సార్, మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టడం, మీ అనుభవాన్ని సమాజానికి ఇవ్వాలని మీరు భావించడం చాలా మంచి విషయం. ఈ విషయాల్ని మరి ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉండే సంబంధాలు ఎలా ఉండాలి ఏంటి అనేటువంటిది ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నాం. మీ అనుభవంలో ఎన్నో కేసులు పిల్లలు, తల్లిదండ్రులు, భార్యాభర్తలు ఇట్లాంటి ఎన్నో చేసి ఉంటారు కదా. అసలు జనరల్ గా పిల్లలు కావాలనే కోరిక ఎందుకు ఉంటుంది, ఎందుకు పిల్లలు కంటారు?
సమాజం దృష్ట్యా ప్రతి ప్రాణి కానీ ప్రతి మనిషి కానీ పిల్లలు కనాలన్నటువంటి భావన ఆటోమేటిక్గా ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రతి జంతువు కానీ పెరుగుదల మనిషి చిన్నప్పటి నుంచి పెద్ద పెరుగుతూ ఆ ఎమోషనల్ టైం ఎప్పుడైతే వస్తుందో అప్పటి వాళ్ళకు ఆ ప్రేమ కోరికలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. ప్రతి ప్రాణి కూడా ప్రతి మానవులు కూడా ఆడమ కలుసుకున్నప్పుడు ఈ సంతానం అనేది ఏర్పడుతుంది. ఆ సంతానం కలగాలంటే వాళ్ళు
అంటే ప్రకృతి సిద్ధంగా సంతానం ఏర్పడద్దు అంటారు.
అవును,
ఇంకా ఎట్లా ఏర్పడుతుంది?
మనము ఈ విధంగా ఉన్నాము, ముందు రోజుల్లో మనలో చూసే వాళ్ళు కూడా ఉండాలా, మన సొసైటీలో కూడా ఒక పేరు అనేది ఉండాలా, దానితో పాటు గౌరవం కూడా సొసైటీలో పెరగాలనేటటువంటిది ప్రతి కుటుంబానికి ఉంటుంది. అదే విధంగా ప్రతి భార్య భర్తలు కూడా ఒక మంచి బిడ్డను కని మా అభివృద్ధి గురించి, మా వంశ గురించి మంచి పేరు తెస్తారు అనేటటువంటిది కూడా ఉంటుంది. దానితో పాటుగా వాళ్ళు మమ్మల్ని ఆ వంశాన్ని ముందుకు నిలబెట్టే వాళ్ళు అవుతారు. ప్రతి దానికి మాతోనే ముగిసిపోదు కాబట్టి తరతరాలకు మా కుటుంబం అనేది మా వంశం యొక్క పరిస్థితిని ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి ఉద్దేశంతో ఎన్నో చేయాలని అనుకుంటారు పిల్లలు. కానీ ఆ పిల్లలు వాళ్ళ మాదిరిగా తయారవ్వాలని చెప్పి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఆ విధంగా ఉంటుంది. కుటుంబ కోణంలో చూస్తే ఇంకో ఎన్నో మంచి మంచి పనులు చేయాలా, మంచి అభివృద్ధిలో రావాలన్నటువంటిది కూడా వాళ్ళకు ఉంటుంది. ప్రతిదీ ఏదైనా కానీ తన యొక్క విలువను నిలుపుకోవాలా, పది మందిలో మంచి వాళ్ళు అనిపించుకునాలని బట్టి సంతానమును ఇంకా డెవలప్ చేయాలన్నటువంటిది కోరికలే ఎక్కువ ఉంటాయని నేను అనుకుంటాను.
పిల్లలు కనాలని తల్లిదండ్రులు ఎందుకు అనుకుంటారు అనేటువంటిది వచ్చినప్పుడు తమ వంశ అభివృద్ధి కోసం పిల్లలు కావాలని అనుకోవటం, తమ ప్రేమకు గుర్తుగా పిల్లలు కావాలని అనుకోవటం, స్త్రీ పురుషులు కలిసినప్పుడు సహజంగానే ప్రకృతి సిద్ధంగా పిల్లలు కలగటం, ఇవన్నీ ఉన్నమాట నిజమే.
గుడ్.
మరి పిల్లలు పుట్టిరు అనుకోండి, తల్లిదండ్రులకు ఎలాంటి కష్టాలు వస్తాయి? ఇప్పుడేమో చాలా సంతోషంగా హ్యాపీగా, ఏమో నాకు ఇంత అందమైన బిడ్డ కావాలి, అంత అందమైన బిడ్డ కావాలి, ఆపిల్ లాంటి బిడ్డ కావాలి, ఆపిల్ లాంటి కొడుకు కావాలి, ఎవరికి లేనంత నా వాళ్ళకే ఉండాలి అనుకుంటారు. సరే పుడతారు. పుట్టిన తర్వాత తల్లిదండ్రులకు ఎలాంటి కష్టాలు వస్తాయి?
ప్రాపర్ కేర్తోని ఒక బిడ్డను కన్న తర్వాత వాళ్ళను పెంచాలంటే ఎంతో సదుపాయాలు అవసరం ఉంటాయి. మంచి పద్ధతిలో పెంచడం అంటే చిన్నప్పటి నుంచి ఒక పాపను తన తల్లి బ్రెస్ట్ పాలు ఇస్తూ ఫీడింగ్ లో కూడా తన ఆనందంతో ఫీడింగ్ ఇస్తూ ఉంటది. ఆ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల తల్లి, నేను అనుకుంటాను సైంటిఫిక్ గా ఎంతో సంతోషం ఆమెకు. నా రక్తంతో నా బిడ్డకు పాలిస్తున్నాను, నాకంటే మంచి గుణాలు కలిగి ఉండేటటువంటి బిడ్డ నాకు ఉండాలని పాలిచ్చిన తర్వాత మళ్ళీ స్పూన్తో ఫుడ్ ఫీడింగ్ కూడా ఆమె చేస్తూ ఉంటుంది. అదే విధంగా ఎన్నో మంచి బట్టలు కట్టడం, ప్రాపర్గా స్నానం చేయించడము, ఈ విధంగా ఒక చెట్టుకు నీళ్లు పోసి మనం ఏ విధంగా పెంచుతామో అదే విధంగా బిడ్డలను ప్రతి మనిషి పెంచుతాడు. ఒక పిట్టలు కాకులు అవి కూడా బయట నుంచి ఆహారం తీసుకొచ్చి బిడ్డ నోట్ల పెట్టి తినబెడతా ఉంటుంది. ఆ తినబెట్టి ఎంత ప్రేమ, ఎంత కష్టపడితే అది తీసుకొచ్చి ఆ ప్రేమకు కష్టం అనేది ఏ మానవునికి కానీ ఏ జంతువుకి కానీ కనపడదు. ఎందుకంటే అలా ఉద్దేశం ఏంటి, నేను మంచి బిడ్డను కనబోతున్నాను, నాకు ముందు రోజులకు వీళ్ళు ఉపయోగము, వీళ్ళతో ఎంతో ఆ కష్టాల లోపల పెంచి పెద్దగా చేసి మళ్ళీ స్కూళ్ళకు పంపాలి. స్కూళ్ళకు పంపిన తర్వాత వాళ్ళకు చూడండి, స్కూల్కి వెళ్ళాలంటే తండ్రి ఏమో పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్ళాలా, బ్యాగులు మొయ్యాలా, స్కూల్కు ఒక పాపను పంపాలంటే షూస్ వేయాలి, సాక్స్లు వేయాలి, యూనిఫామ్ వేయాలి, బ్యాగులు పెట్టుకొని మళ్ళీ సైకిల్ మీదనో కాళ్ళ మీదనో పోయి స్కూల్ వరకు పంపుతారు. ప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూల్ వరకు డే బై డే వాళ్ళ కష్టాలు పెరుగుతూనే ఉంటాయి.
అవును అవును,
ఫీజు పెరుగుతుంది, ఇంకా బట్ట బాతలకు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, ప్రతి ఐటెం ఈ విధంగానే పెరుగుతూ పోతూ ఉంటది.
పెరుగుతాయి పెరుగుతాయి,
అవన్నీ తల్లిదండ్రి యొక్క కష్టమే కదా. ఆ కష్టాన్ని ఎప్పుడు ఒక హై స్కూల్ లెవెల్కి వచ్చినంత వరకు పెడుతూనే ఉంటారు, ఇంకా ముందు రోజుల్లో కూడా పెడుతూనే ఉంటారు. ఆ విధంగా కష్టాలు పడుతూ పిల్లలను చదివిస్తారు. చివరికి మళ్ళీ ఏం చేస్తుంటారంటే తల్లిదండ్రి ఆశ ఎలా ఉంటుంది, ఈ చదువు ఒక్కటే కాదే నా పిల్లలకి, నా పిల్లలు ఆడబిడ్డ పుట్టితే ఆడబిడ్డకు పెళ్లి చేయాలంటే ఒక రకంగా ఇన్సూరెన్స్తో లేకపోతే బంగారము ఇంకా ఏమో ఆభరణాలు ఆల్రెడీ చిన్నప్పటి నుంచే ఒక హై స్కూల్ లెవెల్లో పెద్దగా అవుతుంది, ఒక పదేళ్ళు పన్నెండేళ్ళు వరకు వచ్చిందంటే బిడ్డ గురించి ఒక తపన పడడం, కొడుకు గురించి మరొక తపన పడడం, ఈ విధంగా ఎన్నో ఇబ్బందులకు గురి పడుతూ పిల్లల బాగోలు చూడడానికి ఇవన్నీ చేస్తారు.
కొని పెడతారు పడటం.
ఇవన్నీ చేసిన తర్వాత ఎప్పుడైతే వాళ్లకు ఒక పెళ్లి చేయాలా, ఒక పేరటాలు చేయాలంటే ఇవన్నీ కష్టపడి జమ చేసుకుని తల్లిదండ్రులు చేస్తారు. అవన్నీ చేస్తేనే ఒక పెళ్లి అవుతుంది, ఒక పేరటం అవుతుంది.
ఓకే,
పెళ్లి అయిన తర్వాత వాళ్ళకు కూడా ఏమనుకుంటారు తల్లిదండ్రి, నా కొడుకుకు ఒక మంచి కుమారుడు కలగాల, వాళ్ళకి సంతానం కలిగితే వాళ్ళ ద్వారా మేము ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ ఏముంటుందంటే ప్రతి తల్లిదండ్రికి కూడా పిల్లల పెళ్లి ఎప్పుడైతే అయిపోతుందో వాళ్ళ పిల్లలను వాళ్ళ వాళ్ళ గురించే ఆలోచన చేస్తారు.
మనోళ్ళు మనోళ్ళు వాళ్ళ కోసం చూస్తుంటారు.
వాళ్ళ పిల్లలు చూసి సంతోషపడతారు. ముసలితనం మనకు వస్తుంది కాబట్టి వాళ్ళతోని మనం ఆడుకుంటాం, ఫ్రీగా నవ్వుకుంటాము, ఆటలు ఆడుకుంటాము. వయసు పోయి ముసలితనం మనకు ఎప్పుడైతే వస్తున్నదో ఆ పిల్లలు మనతో ఆడడము, మనం కూడా వాళ్ళ లేక వాళ్ళు కలిసిపోయి ముసలితనం ఏమైపోతుంది, చిన్న పిల్లలుగా మారిపోతుంది. కాబట్టి ఆ విధంగా పిల్లలంటే కొడుకుల పిల్లలు కావాలనుకోండి, తల బిడ్డల పిల్లలు అనుకోండి, వాళ్ళతోని ముసలి పేరెంట్స్ సంతోషపడతారు.
ఓకే, ఇంత కష్టపడి పిల్లలు కనటానికి కష్టపడాలి, కన్న తర్వాత పెంచడానికి కష్టపడాలి, చదివించడానికి కష్టపడాలి, పెళ్లి చేయడానికి కష్టపడాలి, తిరిగి వాళ్ళ పిల్లలు ఎట్లుంటారు దానికి కష్టపడాలి.
దానివల్ల ఈ విధంగా అవుతుంది. పెంచడానికి
ఇంత కష్టపడితే వాళ్ళు పెరిగి పెద్దయి పెళ్ళయి పిల్లలైన తర్వాత తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదు, చూడటం లేదు. ఈరోజు సమాజంలో అత్యంత దారుణమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయి. ఇలా జరగటానికి కారణాలు ఏంటి
ప్రతి తల్లిదండ్రి బాధపడుతూ కష్టపడుతూ వాళ్ళను పెద్దగా చేసి వాళ్లకు ఒక ఉన్నత స్థాయికి తీసుకొస్తున్నప్పుడు వాళ్ళ కూడా మా తల్లిదండ్రి ఏ విధంగా మమ్మల్ని కష్టపడి పెంచారు, ఏ విధంగా రిగార్డ్ అనేది మా తల్లిదండ్రికి ఇవ్వాలి, వాళ్ళ కష్టపడిన దానికి మనం ఏమి సత్ఫలం ఇవ్వాల.
అనేది వాళ్ళ దాని ఉండలేదు సార్. ఉండకపోవడానికి కారణం ఏంది?
నాగరికత లోపల మార్పులు చాలా వచ్చాయి.
రైట్, కల్చరల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి,
When we compare to previous primitive nature, మళ్ళీ ఇప్పుడు ఈ నేచర్కు చూసుకుంటే ఎలా ఉంటుందంటే చాలా తేడా, డిఫరెన్సెస్ నక్కకు నాగలోకానికి ఉన్నంత మార్పులు వచ్చేసాయి.
వచ్చేసినాయి.
పెద్ద మనుషులు ఏం చెప్తారు చూడండి, తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలా, తల్లిదండ్రులు లేనిది ఏది మీరు చేయకూడదు, వినిపించుకోకుండా వాళ్ళు చెప్పింది మీరు పాతకాలంలో ఈ రోజుల్లో మీరు చెప్పేది నడవదు కాబట్టి మేము ఇప్పుడు మాకు దోచినట్టు మేము చేసుకుంటాము, మా కల్చర్ వేరు మీ కల్చర్ వేరు, ఆ పాత కల్చర్ ఈ రోజుల్లో నడవదు కాబట్టి మీరు అవన్నీ చెప్ప అక్కర్లేదు అనేటటువంటి ఉద్దేశంతో తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినడం లేదు, తల్లిదండ్రులు చెప్పిన చేసేది లేదు.
పెద్దలు చెప్పే మాట వింటలేరు.
వీళ్ళ ఇష్టం ఉన్నట్టుగా ఈ లేటెస్ట్ ఫ్యాషన్ లోపల ఈ వీడియోల ద్వారా, సోషల్ మీడియా ద్వారా, టీవీల ద్వారా, ఇంకా సినిమాల ద్వారా, లేటెస్ట్ ఫ్యాషన్ల ద్వారా, ప్రతి దాంట్లో క్లబ్బుల ద్వారా అన్కల్చర్ ఉండడం వల్ల తల్లిదండ్రిని కేర్ చేయట్లేదు.
అవును
అది పద్ధతి.
రాములు గారు, అసలు తల్లిదండ్రులను కేర్ చేయట్లేరని మీరు చెప్పారు, మంచి విషయం. తల్లిదండ్రులను ఏ విధంగా చూసుకోవాలనో హిందూ మతం కానీ, క్రిస్టియన్ మతం కానీ, ముస్లిం మతం కానీ ఏం చెప్పింది? మతాలలో ఏమున్నది ఆ దానికి సంబంధించి?
మత మతాల లోపల సాధారణంగా మన వాడుకలో ఉన్న మతాలు ఒకటి హిందూజం, రెండోది క్రిస్టియానిటీ, మూడోది బుద్ధిజం, నాలుగోది సిక్కిజం, జైనిజం ఆల్సో, ఇంకా ఎన్నో ఉన్నట్టు ఉన్నాయి. ప్రతి దాని లోపల సిద్ధాంతం ఏ విధంగా ఉంటుందంటే ఒకరొకరి సిద్ధాంతం ఒక రకంగా ఉంటుంది. హిందూ సిద్ధాంతం ప్రకారంగా దేవుణ్ణి మనము పూజలు చేస్తేనే, మనము దేవుని నమ్మితేనే మనకు కావలసింది మనకు అనుభవిస్తాము. మనము పిల్లలు కనాలన్నా లేదన్నా దేవుణ్ణి మొక్కాలని, ఈ దేవుని మొక్కితే కృష్ణుని రాముని మొక్కితేనే మనకు పిల్లలు పుడతారని నమ్మకాలతోని కొంతమంది ఆ విధంగా మొక్కే వాళ్ళు ఉన్నారు. అదే విధంగా క్రిస్టియానిటీలో నీవు జీసస్ క్రైస్తు నమ్మినట్టయితే నీవు మనం అనుకున్నవన్నీ అనుభవిస్తాం అనేటటువంటిది క్రిస్టియానిటీ టీచ్ చేస్తుంది. బుద్ధిజం, బుద్ధుడు ఏ విధంగా అయితే ఆయన కష్టపడి స్వయంగా ఆయన కనుగొన్నటువంటి శాస్త్రం వల్ల ఇది నిజమైనది అన్ని మతాల కంటే అని ఆయన చెప్తున్నాడు. అదే విధంగా జైనిజం కూడా అది కూడా ఇంకో రకంగా వాళ్ళు ఎవరి మతాల ప్రకారంగా వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళ విధంగా
సో ఎవరు ఏం చెప్పినా పిల్లలు బాధ్యతగా ఉండాలి, తల్లిదండ్రుల ఎడల క్రమశిక్షణతో ఉండాలి, తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి అనేదే అందరూ చెప్పేది.
ఆ చూసుకున్నారు అన్నట్టు అందరు చెప్పేది అదే. దీని లోపల హిందూజం కూడా అదే విధంగా చెప్తున్నది, క్రిస్టియానిటీ కూడా అదే విధంగా చెప్తున్నది, బైబిల్లో కూడా చెప్తున్నది, లోకనో దేంట్లోనో ఉన్నట్టుగా ఉన్నాయి.
సార్
అవి కూడా తల్లిదండ్రిని ప్రేమించవలను, తల్లిదండ్రిని దేవుణ్ణి కూడా ప్రేమించండి, వారితో పాటు తల్లిదండ్రిని కూడా ప్రేమించండి సిక్కిజం లోపల అయితే చూడండి, మీరు తల్లిదండ్రి పర్మిషన్ లేని ఒక పని కూడా చేయకూడదు అని చెప్పి ఏదైనా బయటికి వెళ్ళిన వాళ్ళ సంస్కారం మీరు చూస్తే తల్లిదండ్రి కాళ్ళు మొక్కి బయటికి వెళ్తారు.
అని చెప్తున్నారు. రైట్.
అంటే డిసిప్లిన్, ప్రతి మతంలో ఒక డిసిప్లిన్ అనేది ఉన్నది, మనం ఫాలో కావడం ఇంపార్టెంట్.
ఎస్ రాములు గారు, మరి వివిధ శాస్త్రాలు లేక మతాలు ఆ విధంగా చెప్తున్నప్పుడు చట్టాలు ఏం చెప్తా ఉన్నాయి? పిల్లలు తల్లిదండ్రుల ఎడల ఏ విధంగా ఉండాలని ఏ చట్టాలు ఏం చెప్తా ఉంది?
గవర్నమెంట్ ఎప్పుడైతే తల్లిదండ్రులను వీళ్ళు లాపర్వ చేస్తున్నారో ఆ లాపర్వ చేసినందుకు కొన్ని ఇన్సిడెంట్స్ రిపోర్ట్ అవుతున్నాయి, పోలీసుకు కూడా రిపోర్ట్ అవుతున్నాయి, కేసులు ఎన్నో అవుతున్నాయి. ఎందుకంటే తల్లిదండ్రిని దూషించడము, తల్లిదండ్రిని కొట్టడము, తల్లిదండ్రులు
అన్నం పెట్టకపోవడం, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టడం.
ఎల్లగొట్టడము, నీళ్లు దాపితే మూత్రం వస్తుందని నీళ్లు ఇవ్వకపోవడము, అన్నం తింటే దొడ్డుకొస్తుందని పెట్టకపోవడము, ఇవన్నిటికి రెండింటి బంద్ చేసి సావాలనేటటువంటి మంచాలకు కూడా పిల్లర్స్ కూడా కట్టేసిన ఇన్సిడెంట్లు నేను చూశాను.
బా
ఇంకేమిటి అని అంటే ఇంటెన్షనల్ గా సావాలని చెప్పి కోడలు కొడుతుంటే కొడుకు కూడా పోయి మళ్ళీ తల్లిదండ్రిని చంపాలనేటటువంటి ఇంటెన్షనల్ గా అటెంప్ట్ టు మర్డర్ కింద ఆ విధంగా చేయాలనేటువంటి ఉద్దేశాలతోనే ఈ విధంగా కొడతా ఉన్నారు. అందుకనే గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ జనరేషన్ లోపల తల్లిదండ్రికి ఎవరైనా సహకరిస్తలేరు. కొన్ని రిప్రజెంటేషన్లు సొసైటీల ద్వారా, సంఘాల ద్వారా గవర్నమెంట్ కు అప్రోచ్ కావడం వల్ల, వాళ్ళకు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం వల్ల కొన్ని చట్టాలు అమలు పరిచారు.
ఓకే,
మెయింటెనెన్స్ యాక్ట్ ఇవ్వాలా, మెయింటెనెన్స్ యాక్ట్ ప్రకారంగా ఎప్పుడైతే వీళ్ళు కోర్టుకు అప్రోచ్ అయిపోతారో ఆర్డీఓ దగ్గరికి వెళ్తే ఒక పదివేల వరకు కూడా ఈ తల్లిదండ్రికి డబ్బు ఇవ్వడానికి ఆ అవకాశాలు ప్రొవిజన్ ఏర్పాటు చేసింది గవర్నమెంట్.
అంటే కొడుకులు వాళ్ళ నుంచి బిడ్డల నుంచి ఇప్పిస్తారు.
బిడ్డలు ఇవ్వవలసిందే. ఒకవేళ ఇవ్వకపోయినా దానికి punishable, they are punishable under the provisions of law as well as. ఇంకోటి ఏంటంటే ప్రతిది కూడా maintenance act, welfare of parents and senior citizens మంచి గట్స్ ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ వెళ్ళినా గవర్నమెంట్ సాయం చేయడానికి ఎన్నో డిపార్ట్మెంట్లు ఉన్నాయి, కలెక్టర్ ఫుల్ పవర్స్ ఉన్నాయి, అందరికి ఉన్నాయి, వాళ్ళు సాయం చేస్తూ ఉన్నారు. అదే విధంగా Hindu Adoption Maintenance Act nineteen fifty six section twenty చట్ట ప్రకారము హిందూ పిల్లల మతపరమైన తల్లిదండ్రులను పోషించాలని, ఇంకా వాళ్ళకి కావలసిన ఏర్పాటు చేయాలని, ఒకవేళ చేయకపోతే దానికి కూడా పనిష్మెంటే.
ఓకే,
ఈ పనిష్మెంట్లు ఇదే విధంగా ఎన్నో ఉన్నాయి. ఇంకా దాని వల్ల ఏమేమి ఉన్నాయి అని అంటే Article fifty one A fundamental duties ప్రకారంగా ప్రతి పౌరుడు తన తల్లిదండ్రిని గౌరవించకపోతే దానికి కూడా దండన అదే విధంగా దీనికి సెక్షన్లు వీళ్ళకు నేను తెలియపరిచేది ఏంటంటే, ఇవన్నీ దేంట్లో వస్తున్నాయి అంటే ఇవన్నీ క్రైమ్ లో వస్తున్నాయి.
ఉన్నది.
వీళ్ళు చేసేది అనుకుంటున్నారు ఏమి కాదో మీకు తెలియదు. వీళ్లకు లా తెలియకపోవడం వల్ల దౌర్జన్యాలు తల్లిదండ్రులను కూడా లెక్క చేయకుండా చేయబోతున్నారు. అసల్ట్ సంతానము తనకు పుట్టిన సంతానమే తల్లిదండ్రులను కొట్టినప్పుడు అన్యాయాలు దానికి గురైపోయి కాలు చేతులు విరిగిన అసాల్ట్ అంటారు. మొట్టమొదలు అసాల్ట్ చేస్తారు, కోడలు అసాల్ట్ చేసిన తర్వాత కొడుకు అసాల్ట్ చేస్తాడు. దానికి ఏమిటంటే పేరెంట్స్ చేసినందుకు they will be charged under section three fifty two assault. Assault అంటే అటాక్ చేయడం, తల్లిదండ్రులను కొట్టడం, గుంజడం, ఇవన్నీ చేయడం కింద త్రీ ఫిఫ్టీ టూ కింద కాజింగ్ హర్ట్ అంటే కాలు చేతులు ఇరగొట్టడం కానీ దానికి ఉంటే త్రీ ట్వంటీ ఫైవ్ ఐపీసీ ప్రకారంగా they are liable for punishment for three years per section three fifty two, three months and seven years imprisonment with fine. దేనికి? గ్రీవియస్ హర్ట్ అంటే బలవంతంగా తల్లిదండ్రులను కొట్టి అది చేయడానికి. ఇంకోటి అటెంప్ట్ టు మర్డర్. ఇప్పుడు ఏం చేసిన ఒక ఇన్సిడెంట్ నేను చూశాను యూట్యూబ్ లో, కోడలు పోయి కొట్టుతున్న సావు సావు అని కొట్టుతా ఉన్నది, కానీ కొడుకు కూడా వెళ్ళి ఎందుకు సావలేదు అని చెప్పి అది కొడితే ఆ సెక్షన్ ఏమిట్లా వస్తుందంటే three not seven attempt to murder, దానికి లైఫ్ ఇంప్రిజన్మెంట్.
ఓకే,
ఇవి తప్పకుండా ఎవరైతే తల్లిదండ్రిని సరిగ్గా చూడరో సెక్షన్లు ఉన్నాయి, జాగ్రత్తగా ఇది తప్పు చేస్తే ఇది వస్తుంది, ఈ తప్పు చేస్తే ఇది తగులుతుంది అని ఇది గుణపాఠం కావాలి, ప్రతి మనిషికి తెలిసి ఉండాలి. అప్పుడే ఈ దౌర్జన్యాలు అన్యాయాలు జరగవని నా యొక్క.
రైట్. రాములు గారు, అసలు ఈ పిల్లలు తల్లిదండ్రుల పట్ల ఇంత నిర్దాక్షిణ్యంగా దుర్మార్గంగా వ్యవహరించకుండా ఉండటానికి పరిష్కార మార్గం ఏమిటి? ఏం చేస్తే అట్లా ఉండరు?
ఎవరైనా డిసిప్లిన్ అనేది దేనికైనా ఒక భయపడాలి.
రైట్,
భయపడితే తప్ప ఇది తప్పు ఇది రైటు అని తెలుస్తుంది.
ఓకే,
అప్పుడే దీనివల్ల ప్రతి సబ్జెక్టు పాఠ్య పుస్తకాల్లో కూడా పెట్టాలి.
ఓకే,
నేను చెప్పేది ఏంటంటే ఈ లా అనేది సబ్జెక్టును ఫ్రమ్ సిక్స్త్ క్లాస్ ఆన్వర్డ్సే స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ చేయాలి.
బై the by మహామేధావులు ఎటువంటి మహనీయుల వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు చేసింది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్ అంబేద్కర్ ఒక పట్టుదలతో, ఒక కాన్స్టెంట్ వ్యూతో, పర్సిస్టెంట్ వ్యూతో ఆయన ఒక పట్టు పెట్టిండు అని అంటే వదలలేదు.
జీవిత చరిత్రలను. ఎస్,
అది ఎవరికి? ప్రపంచానికి గుణపాఠము నేర్పినటువంటి అంబేద్కర్.
అవును,
దీనితో పాటు ఆయన కూడా తెలుసా, ఆయన కంటే మొదలు మహనీయులు ఎందరో ఉన్నారు. పెరియార్ రామస్వామి ఉన్నాడు, పూలే ఉన్నాడు, సావిత్రిబాయి ఉంది, Ambedkar fourth person fifth person I think.
ఎస్, అవును,
చాలా మంది ఫారెన్ కంట్రీలో పెద్ద పెద్ద Martin Luther King two, Abraham Lincoln, వీళ్ళంతా ఒక్క న్యాయానికి నిలబడి మంచితనాన్ని, అంబేద్కర్ సిద్ధాంతాలను అవలంబించారు. మంచితనం అని ఎప్పుడైతే నీలో ఉంటే నువ్వు మంచి పని చేస్తావు. నీకు మంచితనం లేదు, నువ్వు ఇప్పుడే కరప్షన్ ఇష్టో లేకపోతే చెడు చేసి చీటింగులు చేసి బతుకుదామంటే నీకు అదే ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
అంతే కదా, అంతే కదా.
ఇది తప్పు అని తెలుసుకో. For a while you can enjoy but not for ever.
Yes, definitely.
దాని గురించి ఇది కొన్నాళ్ళ సుఖము. ఆ కొన్నాళ్ళ సుఖం తప్పు చేస్తే సుఖపడతారు, సంతోషపడతారు. ఇప్పుడు కొందరు సరదాగా చెప్తారు కదా, మేము మేము అన్యాయంగా చూడు ఇంతగానం సంపాదించి పెట్టాము, మేము అది చేసినాం, నువ్వేమో డబ్బులు పెట్టి అది చేస్తున్నావేమో, నేను చూడు ఎంత మంచిగా ఇదంతా ఇంత డెకరేట్ చేసా.
కానీ కానీ తాత్కాలికం. సం- సంపాదించుకున్నాం.
ఈ విధంగా చాలా మంది ఈ విధంగా బతికే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను అనేది ఏంటంటే మంచిని నేర్చుకోండి, పెద్దలను గౌరవించండి. పెద్దలంటే దేవుళ్ళ లాంటి వాళ్ళు తల్లిదండ్రి. తల్లిదండ్రిని నీవు ఎప్పుడైతే పూజిస్తావో దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది అది. దేవుడు ఆ ఈడు నా సరైన బిడ్డ అనుకుంటాడు, ఏ మతస్థులైనా. నా అభిప్రాయం అది.
Thank you అండి, మంచి విషయాలు చెప్పారు, చాలా సంతోషం. చూస్తూనే ఉండండి Bantu Ramulu crime diaries. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.